Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
వేదికలో వేంచేసి ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఒక్క చిన్న విషయాన్ని నేను మాత్రమే ప్రస్తావిస్తాను. నేను అయ్యా మీ పేరేమిటి అంటే పలానా పేరని చెప్పి చెబుతారు. ఆ పేరు పెట్టేది ఎవరు? వైదికమైనటువంటి పౌరోహిత్యం చేసేటువంటి నిర్వహించేటువంటి మాలాంటి వాళ్ళు. అంటే నామకరణం మొదలుపెట్టి పదహారవ క్రియ వరకు కూడా చేసేటువంటి వ్యక్తి ఈ బ్రాహ్మణుడు. కానీ మరొక ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఇలా నామం పెట్టుకునో ఇలా నామం పెట్టుకునో చేసేటువంటి దోతి కట్టుకునేటువంటి పురోహితులు అంతరించిపోతూ ఉన్నారు. దానికి కారణం కేవలం మీలాంటి తల్లులు మాత్రమే. ఎందుకు? బ్రాహ్మణుడు అనేటప్పటికల్లా అందులో పౌరోహిత్యం చేసుకునేటువంటి వాడు అనేటప్పటికల్లా ఎవరు కూడా ఒక పిల్లనిచ్చి వాడిని గౌరవించడం లేదు, వాడి యొక్క వంశాభివృద్ధికి తోడ్పడటం లేదు. అయితే ఇలాగే కనుక కొనసాగితే ఒక ముప్పై సంవత్సరాల తర్వాత చివరికి మనకి చివరి క్రియలు చేసేటువంటి నాథుడు కూడా ఎవడు కనిపించడమ్మా. ముఖ్యంగా చెబుతూ ఉన్నా, ఒక సాఫ్ట్వేర్కి మాకు ఎటువంటి తేడా లేదు. ఒక సాఫ్ట్వేర్ కంటే కూడా ఇంకా ఎక్కువగా మేము చక్కగా సంపాదిస్తూ ఉన్నాం. వేళ నన్నే చూసుకోండి, ఎంతో సంపాదించి ఉన్నాను నేను. మా శ్రీమతిని అడగండి, రెండు వేల సంవత్సరంలో నాకేమీ లేదు వివాహం అయ్యేటప్పటికీ. ఈవేళ ఏం కావాలో అన్నీ సంపాదించా, రెండు కార్లు సంపాదించా, రెండు బిల్డింగ్లు సంపాదించా, బంగారం లెక్క లేకుండా కొన్నా మా శ్రీమతికి. ఏం కావాలి? ఒక సాఫ్ట్వేర్ కంటే కూడా ఎక్కువ సమయాన్ని మా శ్రీమతికి నేను ప్రేమతో కేటాయిస్తూ ఉన్నా. ఇంకేం కావాలి? సినిమా రిలీజ్ అయిన సినిమాల్లో నేను మా శ్రీమతికి చూపిస్తాను. నేను అరవై ఐదు ఇంచుల టీవీ కొన్నాను. ఓటీటీలో కావాలంటే ఓటీటీలో ఏ సాఫ్ట్వేర్ వాడు ఇస్తాడు ఇంత టైము? గుర్తుంచుకోండి. ఇక మన సమాజం వైదికమైనటువంటి బ్రాహ్మణుడు ఉండాలి అంటే గుర్తుపెట్టుకోండి తల్లుల్లారా, మీకు సాష్టాంగ నమస్కారం చేసి సమర్పిస్తూ ఉన్నాను, నమస్కరిస్తూ ఉన్నాను. వైదికమైనటువంటి బ్రాహ్మణుల్ని బతికించండి, వైదికమైనటువంటి బ్రాహ్మణుల్ని ప్రోత్సహించండి. ఇంతకంటే నేను మీకు అన్యదా చెప్పడం లేదు. కొద్ది సమయం ఎక్కువ తీసుకున్నట్టయితే అన్యదా భావించవద్దు. అలాగే మా బాల శ్రీనివాస్ గారికి విజ్ఞప్తి, మన ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదికకి శ్రీనివాస్ గారు ఎప్పుడైనా ప్రచార మాధ్యమంలో ఏదైనా ఇటువంటి బ్యానర్స్ అవి కావాలి అంటే నా వంతు సహకారంగా నేను మీకు ఎత్కించి చేస్తాను అని చెప్పి నా తరపున మీకు తెలియజేస్తూ ఉన్నా. జై శ్రీమన్నారాయణ.